విజయవాడలో పశ్చిమ నియోజకవర్గం కుమ్మరిపాలెం సెంటర్ సమీపంలోని వీధిలో గుర్తు తెరని వ్యక్తి ద్విచక్ర వాహనాలకు నిప్పు పెట్టాడు మంటల రోడ్డు పక్కనే నిలిపి ఉన్న ఐదు ద్విచక్ర వాహనాలు కాలిపోయాయి చుట్టుపక్కల ఇళ్ల బయట ఆరబెట్టిన దుస్తులు మంటల్లో కాలి బూడిదయ్యాయి ఈ ప్రాంతంలో నిత్యం గంజాయి మత్తులో కొందరు యువకులు హంగామా సృష్టిస్తున్నారని పోలీసులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని స్థానికులు వాపోతున్నారు అర్ధరాత్రి వాహనాలకు నిప్పు పెట్టి యువకుడు నడుచుకుంటూ వెళ్తున్న దృశ్యాలు సీసీ కెమెరాల్లో నిక్షిప్తమయ్యాయి దీని ఆధారంగా ఈ ఘటనపై భవానీపురం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు ఈ ముప్పై ఎనిమిదిలో కొట్టేడు కోట వీధిలో ఇంత మటుకు ఇలాంటి ఎప్పుడు సన్నివేశాలు జరగలేదు రాత్రి సుమారు ఏ టైంతో జరిగిందో తెలియదు ఇక్కడ ఎక్కువగా గంజాయి తాగడం ఇక్కడ ఆటోలు పెట్టుకుంటే ట్రాఫిక్ వాటి ఇటుగా అక్కడ డమ్మీ చేశారు చివర రైవారి నిమిత్తంగా ఆ రోడ్డు డమ్మీ చేశారు ఆ డమ్మీ చేసిన కారణం వల్ల ఏ బళ్ళు కానీ ఎటువంటి బళ్ళు రావట్లే ఇక్కడ ఉన్న బళ్ళు ఆటోలు కానీ వగేరాలు కానీ పెడుతున్నారు ఆటోలో గంజాలు తాగటం మత్తు పానీయాలు తాగటం సొన్యూషన్లు తాగటం ఎన్ని కార్యక్రమం చేస్తున్నారు వెళ్ళాలంటే భయంగా ఉంది దీని గురించి పోలీసు వారు దీని గురించి చర్య తీసుకోవాలి ఇదివరకు పా ఇక్కడ పాయింట్ ఉండేది పాయింట్ కూడా సరిగ్గా రావట్లే రెండు మూడు సార్లు చెప్పడం కూడా పోలీసు వారికి కూడా జరిగింది దీని గురించి పోలీసు కమిషనర్ కానీ దీని గురించి సరి యాక్షన్ తీసుకోవాల్సింది అది కోరుతున్నాం ఎందుకంటే ఆ ప్రాంతంలో ఒకటిన్నర ఆ టైంలో గుర్తు లేని వ్యక్తి వచ్చి బండి కాల్ చేశారు ఈ బండే కాకుండా నాలుగు బండ్లు తగలబెట్టేశారు తగలొట్టేసిన తర్వాత మేము లోపల ఉన్న తర్వాత బయటకు వచ్చాం ఆ వెనకాల మాకు డోర్ ఉంది అటు చూసి అటు తగలబెట్టారు తర్వాత అటు నుండి బయటకు వచ్చాం అక్కడ బయటకు వచ్చి చూసేటప్పటికి అక్కడ నాలుగు బళ్ళు తగలబడుతున్నాయి అక్కడ కుర్రోళ్ళు ఏం చేశారంటే గబగబ బళ్ళు ఆగారు ఇది చూస్తే ఇక్కడ తగిలిపోయింది ఎవరు చేశారో ఎవరికి తెలియట్లా సిసిటీవీలో ఫోటో ఫేస్ అయితే కనబడట్లేదు కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు ఎక్కువ తాగడం వల్ల లేట్ బ్యాచ్ వాళ్ళు గంజా బ్యాచ్ వాళ్ళే ఎక్కువ తిరుగుతున్నారండి ఎందుకంటే ఎదురు మున్సిపాలిటీ వాళ్ళది కూడా ఆఫీస్ ఉంది నైట్ టైము అదంతా చాలా మంది అక్కడ ఉంటారు నైట్ ఏ టైం వచ్చినా ఎవరో ఒకరు తిరుగుతానే ఉంటారు అది ఎవరు చేశారో ఏంటో తెలియట్లేదు సీసీ కెమెరా అయితే తన ఫేస్ అసలు క్లారిటీ లేదు ఫస్ట్ అది ఎంత నష్టం పోయాము మా హౌస్ ఓనర్స్ కూడా రీసెంట్ గా ఒక సిక్స్ ఫోర్ మంత్స్ అవుతుంది వాళ్ళు ఇల్లు కట్టుకుని వాళ్ళు మేమిద్దరం నష్టపోయాము